రుద్రారంలో గణేష్ గడ్డలో గణపతి గుడి ఎంతో శక్తిమైన పవర్ఫుల్ గుడి. ఇక్కడ స్వయంభుగా గణపతి కొలువై ఉన్నాడు. ప్రతి సంకటహర చతుర్దశికి విగ్రహం పెరగడం జరుగుతుంది. Ganapathi Navaratri ఉత్సవంలో ఒక్కో రోజు ఒక్కో అలంకరణతో భక్తులను కనువిందు చేయడం జరుగుతుంది. గణపతి అలంకరణ చూడాలి అనుకుంటే ఈ వీడియో చివరిలో స్కానర్ ఇవ్వడం జరుగుతుంది. పక్కన శివాలయం మరియు పంచముఖ హనుమాన్ గుడి, పార్వతి గుడి మరియు బాలసుబ్రహ్మణ్య స్వామి గుడి ఉండడం జరుగుతుంది. ఇక్కడ ముడుపులు కట్టడం జరుగుతుంది. హోమం జరిపించుకునే వారు ఉంటే గుడి అధికారులను సంప్రదించవలెను. ఇక్కడ ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంటలకు అన్నదానం జరుగుతుంది. ఇక్కడ అన్నదానం చేయాలని ఆసక్తి ఉన్నవారు గుడి అధికారులను సంప్రదించగలరు. ఈ స్కానర్ని ఉపయోగించుకొని మీరు కూడా స్వామివారి అలంకరణను చూసుకోవచ్చు. పటాన్ చెరు టు సంగారెడ్డి వెళ్ళే దారిలో రుద్రారంలో మెయిన్ రోడ్డుపై ఈ Temple ఉంటుంది. Temple ముందు ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. టెంపుల్కి వెళ్ళేవారు చూసుకొని వెళ్ళండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఇలాంటి వీడియోలు మరెన్నో కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.